Hi hello welcome back to our channel chinninagu'sworld. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి థర్స్డే వ్లాగ్ అండి. థర్స్డే ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే నేనైతే సాంబార్ అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. చాలా సింపుల్గా అయిపోయింది. మనం పెళ్ళిళ్ళలో ఫంక్షన్లలో పెడతారు కదా, సేమ్ టేస్ట్ అలానే వచ్చిందండి. నేను ఎలా చేశాను అనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. నిన్న ఫ్యామిలీ మొత్తం అయితే కలిసి భోజనం అయితే చేసామండి. నిన్న నైటు మా పిల్లలైతే సాంబార్ అయితే బాగా నచ్చింది. అమ్మ సూపర్ చేసా సాంబార్ అనేసి పిల్లలైతే చెప్పారు. మా హస్బెండ్ కూడా చిన్ని సాంబార్ బాగా చేసావురా, చాలా బాగుంది అనేసి చెప్పేసరికి అయితే నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. వాళ్ళు మనకి కొన్ని కోట్లు ఇచ్చినా కూడా హ్యాపీనెస్ అయితే రాదు. వాళ్ళు చిన్న చిన్న ఆనందాలే మనకైతే జీవితంలో ఆడవాళ్ళకైతే చాలా సంతోషాన్ని అయితే ఇస్తాయండి. ఒక తిని చాలా బాగుంది అనగానే ఆ హ్యాపీనెస్ చాలా అంటే చాలా అండి, మాటల్లో అయితే చెప్పుకోలేకపోతున్నాను. పిల్లలైనా హస్బెండ్ అయినా ఫుడ్ తిన్న తర్వాత అది బాగుంది అని చెబితే ఆ భార్యకి ఎంత హ్యాపీగా ఉంటుందంటే నిజంగా ఆడవాళ్ళకి ఆ సంతోషాన్ని మించిన సంతోషం ఉండదండి. నిజం చెప్తున్నాను. ఎందుకంటే మనము మేము కష్టపడి చేసేది వాళ్ళ కోసమే కదా. వాళ్ళు తిని బాగుంది అంటే ఇంకా హ్యాపీగా ఉంటుంది. ఇంకా మంచి మంచిగా చేయాలనే థాట్స్ అయితే వస్తాయండి. అమ్మో ఈరోజు మా పిల్లలు పొగిడారు, మా హస్బెండ్ పొగిడారు, ఇంకా మంచిగా చేయాలనే ఆ సంతోషంలో ఇంకా మంచి మంచి వంటలు చేయడానికైతే ఇంకా చాలా బాగా అనిపిస్తుంది. నిన్న ఒక్కరోజే కాదండి, మా హస్బెండ్ ఎప్పుడైనా నా నేను చేసిన వంట తిని బాగుంటే బాగుందని చెప్తారు, బాగోపోతే బాగోలేదని చెప్తారండి. నాకు బా అలా చెప్పినప్పుడు చాలా సంతోషం అనిపిస్తుంది. బాగున్నప్పుడు చాలా హ్యాపీగా ఉంటాను. బాగోలేనప్పుడు ఎందుకు బాగోలేదు, అది ఎందుకు తనకి నచ్చలేదు అని ఆలోచించి మళ్ళీ తనకు నచ్చే విధంగా చేయాలనే ఒక ఆలోచన అయితే వస్తుంది నాకు. ఇక పిల్లలైతే పిల్లలకు నచ్చిందంటే ఇంకా మా సంతోషం వేరే లెవెల్ ఉంటుంది. ఇంకా మా పిల్లలకు నచ్చిందంటే ఇంక పిల్లలకి ఇంకా అలానే చేసి పెట్టాలి ఎప్పుడు. మా పిల్లలు హ్యాపీగా తిన్నారు ఈరోజు, ఇంకా అదే మెమరీలో అయితే ఉండిపోతాను. అప్పుడప్పుడు నాకు కూడా ఒక్కోసారి అనిపిస్తుందండి, నాలో ఒక మంచి చెఫ్ ఉన్నాడని. ఎందుకంటే ఇంట్లో వాళ్ళు ఇలా పొగిడినప్పుడు ఆహా నేను కూడా మంచిగా చేయగలను, నేను కూడా మా ఇంట్లో వాళ్ళకి మంచిగా ఫుడ్ వండి పెట్టగలను, ఒక కాన్ఫిడెన్స్ అయితే వస్తుంది. ఎందుకంటే మా నాన్న వంట మేస్త్రి కదా, అమ్మ మా నాన్న పరువు నిలబెట్టానురా బాబు అనిపిస్తుంది నాకైతే. చాలా హ్యాపీ ఉంటుంది. ఎందుకంటే పిల్లలకి హస్బెండ్కి నచ్చే విధంగా చేస్తే ఆ సంతోషం ఆడవాళ్ళకి మాటల్లో అయితే చెప్పలేమండి. చాలా అంటే చాలా బా హ్యాపీ, చాలా బాగుంటుంది. ఇదంతా చెప్పాను కానీ సాంబార్ ప్రాసెస్ అయితే చెప్పలేదండి. కర్రీ ప్రాసెస్ అయితే చెప్పేస్తాను. స్టవ్ మీద అయితే గిన్నె పెట్టేశాను. అందులోకి అయితే హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి తాలింపు దినుసులు, ఎండుమిరపకాయలు వేసుకొని మంచిగా వేపుకోవాలి.
తాలింపు దినుసులు వేగిన తర్వాత అందులోకి కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని అందులోకి అయితే చిటికెడైతే ఇంగు వేసుకోవాలి. ఇంగు వేసుకుంటే ఫుడ్ డైజెషన్ అనేది మంచిగా అవుతుంది. సాంబార్ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే అందులోకి పావు స్పూన్ అయితే పసుపు అయితే వేసుకున్నాను. రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని అలాగే అందులోకి నీట్గా క్లీన్ చేసుకున్న కరివేపాకు అయితే యాడ్ చేసుకున్నాను. కరివేపాకు వేసుకుని మంచిగా వేపుకోవాలండి. కరివేపాకు ఫ్లేవర్ కూడా సాంబార్కి మంచి టేస్ట్ని అయితే ఇస్తుంది. ఉల్లిపాయ ముక్కలు అయితే మంచిగా మగ్గినాయండి. అందులోకి అయితే వన్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. సాంబార్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకు పెళ్ళిళ్ళల్లో పెడతారు కదా, సేమ్ ఆ టేస్ట్ అయితే వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగింది. అందులోకి సన్నగా కట్ చేసుకున్న ములక్కాడ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ములక్కాడ వేసుకొని తిప్పుకొని ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. పప్పుచారుకి సాంబార్కి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుందండి. పప్పుచారు అంటే ఓన్లీ మనం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, చింతపండు రసం వేసి ఓన్లీ మరిగి మరిగించుకున్న తర్వాత పప్పు వేసుకొని మనమైతే పప్పుచారు అయితే కాస్తాము. సాంబార్ అలా కాదండి. సాంబార్లో అన్ని వెజిటేబుల్స్ అయితే వేస్తాము. వెజిటేబుల్స్ వేసి అలాగే సాంబార్ పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మంచిగా మరగనిస్తాము. అలా మరగనిస్తే మనకు సాంబార్ అనేది రెడీ అవుతుంది. ఇది నేను ఈరోజు చేసేది మాత్రం సాంబార్ అండి. పప్పుచారు నెక్స్ట్ టైం చూపిస్తాను. అలాగే అందులోకైతే కట్ చేసిన క్యారెట్ ముక్కలు, టమాటా ముక్కలు, వంకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు అయితే యాడ్ చేశాను. మా ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ మొత్తం అయితే వేసానండి. వేసుకొని మంచిగా వేపుకోవాలి. మంచిగా వేపుకున్న తర్వాత అందులోకైతే కారం అయితే యాడ్ చేసుకుందాము. ఒక్కోసారి ఒక్కోలాగైతే చేస్తూ ఉంటానండి. ఒక్కోసారి పప్పుచారు చేస్తాను, ఒక్కోసారి సాంబార్ చేస్తూ ఉంటాను. సాంబార్ చేస్తే మాత్రం ఇలాగ వెజిటేబుల్స్ అన్నీ వేస్తానండి. వెజిటేబుల్స్ అన్నీ వేసి సాంబార్ పొడి మాత్రం డెఫినెట్గా అయితే వేస్తాను. అప్పుడే మనకి ఫంక్షన్లో పెట్టే సాంబార్ టేస్ట్ అయితే వస్తుంది. మనం వేసుకున్న కూరగాయ ముక్కలు అయితే మగ్గినాయండి. అందులోకి రుచికి తగినంత కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను కారం అయితే వేసాను. కారం వేసుకుని కర్రీని అయితే తిప్పుకొని రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే కారంలోని పచ్చిదనం పోయి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడైతే నేను రెండు నిమిషాలు అయితే మగ్గనిస్తాను. నేను కందిపప్పు అయితే ముందుగానే టూ టైమ్స్ అయితే నీట్గా క్లీన్ చేసుకొని నేనైతే ఒక ఐదు విజిల్స్ అయితే రానిచ్చాను. కందిపప్పు అయితే మంచిగా ఉడికిందండి. ఉడికిన కందిపప్పు అయితే మంచిగా మెదుపుకున్నాను. మెదుపుకున్న కందిప కందిపప్పు అయితే నేనైతే అందులో అయితే యాడ్ చేసుకున్నాను. అందులో యాడ్ చేసుకొని మనకి సాంబార్ తగినట్టుగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను వాటర్ అయితే వేసుకున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత అందులోకైతే మనం తిప్పుకొని అందులోకైతే చింతపండు రసం అయితే యాడ్ చేసుకుందాము. మనం సాంబారు తగ్గినట్టుగా వాటర్ అయితే యాడ్ చేసుకున్నాం కదా, అందులోకైతే నేనైతే చింతపండు అయితే నానబెట్టాను ముందుగానే. ఆ చింతపండు రసం అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడైతే చింతపండు రసం అయితే వేస్తున్నాను. చింతపండు రసం వేసిన తర్వాత ఒక ఇరవై నిమిషాలు అయితే మరగనివ్వాలండి. సాంబార్ మంచిగా మరిగితేనే టేస్ట్ అనేది బాగుంటుంది.
యాక్చువల్గా సాంబార్ చేసిన, పప్పుచారు చేసిన నేను ఎగ్ ఆమ్లెట్ కానీ అప్పడాలు కానీ వేపుతానండి. ఇంకా నిన్న నైట్ అయితే మా హస్బెండ్ అయితే చికెన్ పకోడీ అయితే తీసుకొచ్చారు. చికెన్ పకోడీ సాంబార్ కాంబినేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. చాలా అంటే చాలా బాగుందండి. ఇంకా చలికి వేడి వేడి అన్నం, వేడి వేడి చారు, అలాగే చికెన్ పకోడీ తింటే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడైతే వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా మరగనివ్వాలండి. ఎంత మరిగితే మనకి సాంబార్ టేస్ట్ అంత బాగుంటుంది. అలా మరుగుతున్న సాంబార్లోకి అయితే సన్నగా కట్ చేసిన కొత్తిమీర అయితే యాడ్ చేసినాను. కొత్తిమీర అయితే వేసుకొని రెండు నిమిషాలు అయితే మరగనివ్వాలి. అలా మరగనిస్తే ఆ కొత్తిమీర ఫ్లేవర్ కూడా సాంబార్కి పట్టి టేస్ట్ అనేది బాగుంటుందండి. కొత్తిమీర వేసుకొని అందులోకైతే నేనైతే సాంబార్ పొడి అయితే వేసుకుంటాను. సాంబార్ పొడి వేసుకున్న తర్వాత బాగా మరగనివ్వాలి. అలాగే అందులోకైతే టూ స్పూన్స్ అయితే నేనైతే సాంబార్ పొడి అయితే వేస్తున్నాను. నేను సాంబార్ పొడి అయితే డీమార్ట్లో అయితే తీసుకున్నానండి. ఎంటీఆర్ సాంబార్ పొడి అయితే తీసుకున్నాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. సాంబార్ పొడి వేసిన తర్వాత అందులోకైతే నేనైతే వన్ స్పూన్ అయితే ఎండు కొబ్బరి పొడి అయితే వేస్తున్నాను. ఎండు కొబ్బరి పొడి అనేది ఆప్షనల్ అండి. ఇష్టమున్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇంకా నేను ఇంట్లో ఉంది కదా అనేసి అయితే వన్ స్పూన్ అయితే ఎండు కొబ్బరి పొడి అయితే వేస్తున్నాను. వేసుకొని మంచిగా మరగనివ్వాలి. మోస్ట్ సాంబార్కి కానీ పప్పుచారుకి కానీ టేస్ట్నిచ్చేది చిటికెడంత బెల్లం అండి. చిన్న బెల్లం ముక్క అయితే యాడ్ చేసుకోండి. బెల్లం ముక్క వేసుకుంటే సాంబార్ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. చింతపండు రసం వేసాం కాబట్టి చింతపండు రసం వేసిన ఏ కర్రీలో అయినా చిన్న బెల్లం ముక్క అయితే యాడ్ చేసుకోండి. టేస్ట్ మాత్రం డబుల్ అవుతుంది. యమ్మీ యమ్మీగా వేడి వేడి సాంబార్ అయితే రెడీ అయిందండి. వేడి వేడి అన్నంలో సాంబార్ వేసుకొని తింటే మాత్రం టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. నేను చెప్పిన ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ అయితే చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, సాంబార్ అయితే టెంప్టింగ్గా చాలా అంటే చాలా బాగున్నాయి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.